నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆయతన ధాతువుల గురించి చెప్పుకుంటూ నిన్న వీటి కారణంతో నిశ్చయించటము, తర్వాత విస్తారంతో నిశ్చయించటం వరకు చెప్పుకున్నాం. కారణంతో నిశ్చయించటం వరకు చెప్పుకున్నాం. ఇక చూడటంతో అంటే ద్రష్టవ్యంతో నిశ్చయించటం. సారాంశం ఏమనగా సంస్కృత ధర్మాలు అన్నిటినీ పూర్వాంత అపరాంతాలు లేనివిగా, అలాగే ధ్రువ శుభ సుఖ ఆత్మ లేనివిగా, ప్రత్యయాలకు అధీనంగా ఉండేవిగా చూడాలి. సంస్కృత ధర్మాలు అంటే ఉత్పన్నమైనవి అన్నీ కూడా పూర్వాంత అపరాంతాలు లేనివిగా, అంటే భూతము అంటే ఆరంభము అంతము లేనివిగా చూడాలి. అంటే ఆయా వస్తువులుగా రూపొందినటువంటి లేదా ఆయా ధర్మాలుగా రూపొందినటువంటివి రూపొందక ముందు లేవు, తర్వాత అవి తొలగిపోయిన తర్వాత కూడా లేవు, అంటే మధ్యలో మాత్రమే ఉన్నవి. కాబట్టే పూర్వాంత అపరాంతాలు లేనివిగా, అలాగే ధ్రువ శుభ సుఖ ఆత్మ లేనివిగా, అవి స్థిరంగా ఉండేవి కావు, శుభమైనవి కావు, సుఖాన్నిచ్చేవి కావు, అవి ఏవి ఆత్మ కావు. ఆత్మ అనేది ఏది అందులో లేదు. ఆ విధంగా చూడాలి. ఇక విశేషంతో ఇది చక్కగా వినండి, చాలా సులభంగా అర్థమయ్యే విధంగా చెప్పబడ్డది ఉపమానాలతో. ఇక్కడ చక్షుధాతువును భేరీతలంలా చూడాలి. ఒక ఢంకా ఉన్నదనుకోండి, ఢంకా పైన తోలు ఉంటుంది కదా, అది మోగించడానికి, అది చక్షుధాతువును ఆ విధంగా చూడాలి, భేరీతలంలాగా చూడాలి. రూపధాతువును కర్రల, ఇక ఆ ఢంకా మీద కర్రతో కొడితే శబ్దం వస్తుంది కదా, ఆ కర్ర లాంటిది రూపము. రూపం అనే కర్ర, చక్షుధాతువు అనే బేరీతలము.
ఇక చక్షుర్విజ్ఞాన ధాతువును శబ్దంలా అర్థం చేసుకోవాలి. అంటే రూపధాతువు అనే కర్రతో చక్షుధాతువు అనే బేరీతలం మీద కొట్టినప్పుడు చక్షుర్విజ్ఞాన ధాతువు అనే శబ్దము ఉత్పన్నము అవుతుంది. ఇది చక్కని ఉపమానం. అదేవిధంగా చక్షుధాతువును అంటే కంటిని దర్పణంలా అంటే అద్దంలాగా, రూపధాతువును ముఖంలాగా, ఇక ముఖ ప్రతిబింబాన్ని చక్షుర్ విజ్ఞాన ధాతువుగా అర్థం చేసుకోవాలి. భేరీ ఉపమానం తర్వాత దర్పణము అద్దం యొక్క ఉపమానము చెప్తూ ఉన్నాడు. కన్ను ఒక అద్దము, రూపధాతువు ముఖము. తర్వాత ఆ అద్దంలో ముఖం యొక్క ప్రతిరూపము ప్రతిబింబము చక్షుర్విజ్ఞాన ధాతువు. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. లేదా చెరకు లేదా నువ్వుల వలె చక్షుధాతువును, కన్ను చెరుకు కావచ్చు లేదా నువ్వులు కావచ్చు, రెండింటిలో ఏదైనా అనుకోండి. గానుగ యొక్క కోలల రూపధాతువును, చెరుకు రసము నూనెల చక్షు విజ్ఞాన ధాతువును తెలుసుకోవాలి. అంటే మనము చెరుకును లేదా నువ్వులను గానుగాడించినప్పుడు ఈ చెరుకు లేదా నువ్వుల లాంటివి గానుగాడించినప్పుడు దాంట్లో ఏముంటుంది? ఇప్పుడు పైన గానుగ యొక్క కోల ఉంటుంది, ముసలము అని అంటారు. అది దునపోతు లేదా ఎద్దు గానుగకు తిరిగినా కొద్దీ ఈ కోల తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ గానుగలో పడి ఈ చెరుకు లేదా నువ్వులు నలిగిపోయి చెరుకు రసము లేదా నూనె వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ చెరుకు లేదా నువ్వుల వంటివి చక్షుధాతువు, గానుగ యొక్క కోల లాంటిది రూపధాతువు, చెరుకు రసము లేదా నూనె లాంటిది చక్షు విజ్ఞాన ధాతువు. ఈ విధంగా తెలుసుకోవాలి. అలాగే కింది అరణిల చక్షుధాతువును, పై అరణిల రూపధాతువును, అగ్నిల చక్షుర్ విజ్ఞాన ధాతువును అర్థం చేసుకోవాలి. ఇప్పుడు యజ్ఞాలు చేసేటప్పుడు ఈ అరణిని ఉపయోగించి అగ్నిని పుట్టిస్తారు. కింద ఒక కర్ర, పైన ఒక కర్ర, రెండింటిని బాగా రాపిడి చేసి అగ్నిని పుట్టిస్తారు. ఆ విధంగా కింది అరణి చక్షుధాతువు, పై అరణి రూపధాతువు, ఆ రెండింటి రాపిడి వల్ల పుట్టేటువంటి అగ్ని లాంటిది చక్షుర్విజ్ఞాన ధాతువు అని అర్థం చేసుకోవాలి. ఇక ఇదే పద్ధతిని తక్కిన ఇంద్రియాల విషయంలో కూడా అర్థం చేసుకోవాలి. ఏది చెవి మొదలైన వాటి విషయంలో కూడా ఇదే పద్ధతిని అనుసరించి గ్రహించాలి. కానీ మనోధాతువు సాధ్యమైనంతగా చక్షుర్విజ్ఞాన ధాతువు మొదలైన వాటికి ముందు నడిచే అనుచరుడి వంటిది. మనోధాతువు సాధ్యమైనంతగా ఈ చక్షుర్విజ్ఞాన ధాతువు మొదలైన వాటికి ముందు నడిచే సేవకుడి వంటిది లేదా అనుచరుడు వెంట వెళ్ళేవాడి వంటిది అని. అంటే చక్షుర్విజ్ఞాన ధాతువుకు ముందు మనస్సు అటువైపు పోతుంది. ఆ విషయాన్ని గ్రహించిన తర్వాత ఆ చక్షుర్విజ్ఞానము శ్రోత్ర విజ్ఞానము ఆ విధంగా ఏర్పడతాయి అని. ఇక ధర్మధాతువులో వేదనా స్కందాన్ని శల్యం లేదా శూలం వంటిదని అర్థం చేసుకోవాలి. ధర్మధాతువు అంటే ఇక్కడ మనో ధర్మం అని. ఇప్పుడు 5 ఇంద్రియాలకు 5 విషయాలను చెప్పుకుంటాం కదా, రూపము, తర్వాత శబ్దము, రుచి, వాసన, ఆ తర్వాత స్పర్శ. అదే శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనుకోండి, 5. మనసు విషయంలో ధర్మం చెప్తాం. ఆ ధర్మం అంటే ఏమిటి, దాన్ని ఎట్లా గ్రహించాలి అనేది చెప్తున్నాడు. ధర్మధాతువులో వేదనా స్కందాన్ని శల్యము లేదా శూలం వంటిది అని అర్థం చేసుకోవాలి. వేదన శల్యము లేదా బాణము లేదా శూలం వంటిదని అర్థం చేసుకోవాలి. అట్లే సంజ్ఞాస్కందాన్ని, సంస్కార స్కందాన్ని బాధను కలిగించే ముళ్ళుతో శూలంతో కుచ్చబడిన పురుషునిలా అర్థం చేసుకోవాలి. ఆశను లేదా దుఃఖాన్ని కలిగించేది కనుక ఖాళీ పిడికిలిలా లేదా అసత్యంలో సత్యం ఉండటంలా గడ్డిబొమ్మను మనిషిగా తలంచే అడవిలేడిలా సామాన్యుల సంజ్ఞను అర్థం చేసుకోవాలి. సంస్కారాలు జన్మలలో విసిరివేస్తాయి కనుక వాటిని మండే బట్టిలో వేసేవానిలా తలంచాలి. ఈ సంస్కారాలు జన్మ పరంపరలో విసిరివేస్తాయి కనుక వాటిని మండే బట్టిలో వేసేవానిలాగా తలంచాలి. అంటే అవి ఈ సంసారాగ్నిలో జనన మరణం మధ్య ఉండే ఆ జీవితం, అదే సంసారాగ్ని, దానిలో వేస్తాయని సంస్కారాలు. అందువల్ల మండే బట్టిలో వేసేవానిలా వాటిని తలంచాలి. లేదా రాజభటులు దొంగలను వెంబడించినట్లుగా జన్మ దుఃఖాలను వెంబడించేవిగా గ్రహించాలి. రాజభటులు దొంగలను ఎట్లయితే వెంబడిస్తారో ఈ సంస్కారాలు జన్మ దుఃఖాలను వెంబడిస్తూ కలుగుతూ ఉంటాయని.
లేదా సమస్త అనర్థాలను ఆహ్వానించే స్కంద పరంపరలకు హేతువు కావటం వలన విషవృక్షపు విత్తనాల వలె అర్థం చేసుకోవాలి. అన్ని స్కంద పరంపరలు ఏర్పడడానికి కారణమవుతుంది కాబట్టి ఇది ఒక విషవృక్షపు విత్తనము అని అర్థం చేసుకోవాలి. రూపము నానా విధాల ఆపదలకు ఉపద్రవాలకు కారణం కనుక తీక్ష్ణమైన అంచు కలిగిన చక్రం వంటిది అని గ్రహించాలి. రూపము అనేక విధాల ఆపదలకు ఉపద్రవాలకు కారణమవుతుంది కనుక అది తీక్ష్ణమైన అంచు కలిగిన చక్రం వంటిది అని గ్రహించాల. కానీ అసంస్కృత ధాతువు అమృతంలా, శాంతంలా, క్షేమంలా ఉంటుంది. ఎందుకనగా అది అన్ని అనర్థాలకు విరోధి. అసంస్కృత ధాతువు అంటే ఏమిటి ఇక్కడ? నిర్వాణము అని. దేనికి ఉత్పత్తి లేదో, నాశనం లేదో అది నిర్వాణం. అంటే ఉత్పత్తి, స్థితి, నాశనం అనేటువంటివి ఇవి నిర్వాణానికి లేవు. అందువల్ల అది అమృతము, శాంతము, క్షేమము. అక్కడ ఏ అనర్థము ఉండదు, ఏ చెడుగు ఉండదు. అందువల్ల అది అన్ని అనర్థాలకు విరోధి అని చెప్పబడ్డది. ఆలంబనంలో వ్యవస్థానం లేకపోవటం వలన, అడవిలోని కోతిలా చాలా కఠినంగా నిగ్రహింపబడటం వలన దమించటం కష్టమైన విశృంఖలమైన గుర్రంలా లేదా ఇష్టానుసారం అక్కడక్కడి ఆలంబనాల్లో చేరిపోవటం వలన ఆకాశంలో దాచబడిన కర్రల లేదా లోభము, ద్వేషము మొదలైన వివిధ రకాల క్లేశరూపాలను ధరించే నాట్యపురుషునిలా మనోవిజ్ఞాన ధాతువును చూడాలి. ఆలంబనంలో వ్యవస్థానం లేకపోవటం వలన, నిలకడ లేకపోవటం వలన అడవిలోని కోతికి శిక్షణ ఇవ్వటం ఎంత కష్టమో ఈ మనోవిజ్ఞాన ధాతువును కూడా శిక్షించటము అంటే దానికి శిక్షణ ఇవ్వటం అంత కష్టమైనటువంటిది, దమించటం కష్టమైనటువంటిది. అది విశృంఖలమైన గుర్రం లాంటిది. ఇష్టానుసారము అక్కడక్కడే ఆలంబనాల్లో చేరిపోవటం వలన ఈ మనస్సు ఏం చేస్తుంది? ఏది కనిపిస్తే దాంట్లో చేరిపోతుంది. ఏది బాగా అనిపిస్తే, ఏది అందంగా కనిపిస్తే, ఇంపుగా కనిపిస్తే దాంట్లో చేరిపోతుంది. అందువలన ఆకాశంలో కర్రను దాచటం ఎట్లా వీలు కాదో అట్లా అన్నమాట. లోభము, ద్వేషము మొదలైన వివిధ రకాల క్లేశరూపాలను ధరించే నాట్యపురుషునిలా మనోవిజ్ఞాన ధాతువును చూడాలి. ఇంకా ఇది ఒక నటుడు వివిధ పాత్రలను ఎట్లా ధరిస్తాడో ఆ విధంగా ఈ మనస్సు లేదా మనోవిజ్ఞాన ధాతువు లోభము, ద్వేషము మొదలైన వివిధ రకాల మలిన రూపాలను ధరిస్తూ ఉంటుంది. ఆ విధంగా దీన్ని చూడాలి. ఇక్కడితో ఈ 15వ భాగము ఆయతన ధాతు వర్ణనము సమాప్తమైంది. ఇక్కడికి ఈరోజు చాలు.